ప్రముఖ పారిశ్రామికవేత్త దివంగత రతన్ టాటా విగ్రహాల్ని తెనాలికి చెందిన కళాకారులు రూపొందించారు. సూర్య శిల్పశాలకు చెందిన కాటూరి వెంకటేశ్వరరావు, ఆయన కుమారులు రతన్ టాటా విగ్రహాలను తయారు చేసి ప్రదర్శనకుంచారు. జీవకళ ఉట్టిపడేలా ఈ ప్రతిమలను రూపొందించారని విగ్రహాలు తిలకించిన మాజీ మంత్రి నన్నపనేని రాజకుమారి ప్రశంసించారు. పారిశ్రామిక రంగంలో, సేవా రంగంలో తనదైన ముద్ర వేసిన గొప్ప వ్యక్తి రతన్ టాటా అని కీర్తించారు. ఆయన విగ్రహాలు ఈ గ్యాలరీలో చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందన్నారు.
రతన్ టాటా గారి గురించి చెప్పాలంటే ఒక మహోన్నతమైన వ్యక్తి, ఎంతో విలువలు కలిగిన మరి వ్యాపారం చేసిన వ్యక్తిగా అందరూ కొనియాడతారు. అదే స్ఫూర్తితోటి మేము రతన్ టాటా గారి నిలువెత్తు విగ్రహాలని చేసి కాటూరి ఆర్ట్ గ్యాలరీలో ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. మరి కంచర్లపాలెం అనే ఒక గ్రామంలో ఈ ఆర్ట్ గ్యాలరీని కట్టి నేను ఇప్పటికే మన రాష్ట్రంలో కాకుండా చాలా రాష్ట్రాల్లో కాకుండా భారతదేశం అంతా గుర్తింపు రావడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా మున్ముందు ఇలాంటి ఎన్నో చేసి గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కాలనేదే మా ఆశయం.
రతన్ టాటా గారు తెలియని వాళ్ళంటూ లేరు. వాళ్ళు దేశం కోసం చాలా చేశాడు ఆయన. ఎంతో మంది జీవనోపాధి ఏర్పాటు చేశాడు ఆయన. అనేక రకాలుగా మరి వారు తయారు చేసేటువంటి ఉత్పత్తులకి మనం గౌరవిస్తూ ఆయన మరణించినందుకు అందరూ కూడా బాధపడ్డారు. కానీ బతికే ఉన్నట్టుగా మనిషి మరణించిన మనిషి యొక్క విలువలు బతికే ఉన్నాయి. ఆయన చేసినటువంటి గొప్పతనం ఇంకా బతికే ఉంది. ఆయన చూపించినటువంటి బాటలో మీరు నడుస్తూ అందరినీ నడిపిస్తూ ఆ విగ్రహాలు ఇక్కడ పెట్టారు, గుర్తు తెచ్చుకుంటున్నాం.